ప్రియులారా, ఈ దినాన ఇదే మన ప్రార్థనా విన్నపం. ప్రభువా, 20వ కీర్తన 7-8 వచనాలు మా దేశములో వాస్తవంగా భౌతిక ప్రపంచంలో అక్షరాల నెరవేర్చు తండ్రి అని మనం ప్రార్థన చేద్దాం. ఎవరైతే ఈ లోక సంబంధ విషయాలను బట్టి అధికారం మా చేతిలో ఉన్నది, మా దగ్గర డబ్బులున్నాయి, నోట్ల కట్టలు ఉన్నాయి, ధనరాశులు ఉన్నాయి, అధికారం మా చేతిలో ఉంది, ప్రజలు మా వెంట ఉన్నారు అని విర్రవీగి దుష్ట కుతంత్రాలతో దుర్మార్గ పరిపాలన చేస్తూ, దుర్మార్గమైన కార్యాలు చేస్తూ ఎవరైతే దేవుని ప్రజల మీద భయంకరమైనటువంటి దాడులు, దౌర్జన్యకాండ జరుపుతున్నారో వాళ్ళ మీదకి దేవుడు తన హస్తాన్ని పంపించాలి. అసలైన దేవుణ్ణి తెలుసుకోకుండా, సృష్టికర్తను తెలుసుకోకుండా మా దగ్గర బోలెడు డబ్బులు నేను గర్వించి సత్యదేవుని భక్తులను బాధ పెట్టి, గాయపరిచి, దోచుకొని, చంపి రక్తపాతాన్ని జరిగిస్తున్నటువంటి వాళ్ళు తెలుసుకోవాలి. మాకున్న సంపదలన్నిటికంటే క్రైస్తవులు నమ్ముకున్నటువంటి దేవుని నామమే గొప్ప ధనము అని వాళ్ళు తెలుసుకోవాలి. మా దగ్గర ఉన్నటువంటి కోట్ల మంది జనము కంటే వాళ్ళ దగ్గర ఉన్న యేసు నామమే గొప్ప సైన్యం అని వాళ్ళు తెలుసుకోవాలి. వారు కృంగి నేల మీద పడాలి. సత్యదేవుని భక్తులు చక్కగా లేచి నిలవబడాలి. దేవుడు ఈ అద్భుతాన్ని జరిగించాలని మనం ప్రార్థన చేద్దాం ప్రియులారా. దేవుడు దిగి రావాలి.